మీ అందరికీ నా నమస్కారాలు మిత్రులరా ముందుగా ఎన్నో ఏళ్లుగా ఎదురు చూస్తున్నటువంటి ప్రభుత్వ అవార్డులు నంది అవార్డులు ఇవాళ తెలంగాణలో గద్దర్ ప్రజాయుద్ధ ఒక గద్దర్ అవార్డులు రేవంత్ రెడ్డి గారి గవర్నమెంట్ ప్రకటించడం మామూలు ఆనందం గారు వెరీ వెరీ హ్యాపీ అంటే ఇండస్ట్రీ యొక్క ఉనికిని గుర్తించి గౌరవించేందుకు సీఎం రేవంత్ రెడ్డి గారికి వారి టీంకి నా నమస్కారాలు అలాగే జాతీయ అవార్డు గ్రహీతలకి పై సురేష్ గారు జయరాజు గారి అవార్డులకి కాంతారావు గారు అవార్డుకి అవార్డు గ్రహీతలందరూ కూడా ధన్యవాదాలు చెప్తున్నాను తెలంగాణ ప్రభుత్వం ఏ విధంగా అయితే గద్దరు అవార్డులు ప్రకటించిందో అలాగే ఎన్నో ఏళ్లుగా ఎదురు చూస్తున్నటువంటి నంది అవార్డులు కూడా మన చంద్రబాబు నాయుడు గారు అక్కడ ప్రకటించాలని నేను మనస్ఫూర్తిగా విజ్ఞప్తి చేస్తున్నాను ఇంకా ముఖ్యంగా నేను మీ పాత్రికే మిత్రులందరినీ ఎందుకు పిలిచానంటే ఎందుకు విజ్ఞప్తి చేశానంటే రీసెంట్గా ఇండస్ట్రీ మొత్తం పర్సెంటేజ్ కావాలని మ్యాక్సిమం ఎయిటీ పర్సెంట్ అనే ఇష్యూ మీద చర్చలు జరుపుతూ బోత్ ఫుడ్ కౌన్సిల్ అండ్ ఫిలిం చాంబర్ అనేక చర్చలు జరుపుతూ దసరో ఎప్పుడు చర్చలు బలప్రదం అవుతాయా ఎప్పుడు సినిమా ఇండస్ట్రీలో పర్సెంటేజ్ సిస్టమ్ వస్తుందా అని ఎదురు చూస్తున్న నాలుగు సగట నిర్మాతలందరూ కూడా తీరని విఘాతం జరిగింది ఈ మధ్య రీసెంట్గా ఒక విషయం ఏంటంటే హరిహరి వీరమర్లు అనే సినిమాని ఆపడం కోసమే జూన్ ఫస్ట్ నుంచి బంధు ప్రకటిస్తున్నారు పర్సంటేజ్ కానీ ఇవ్వకపోతే అనే మాట రావడం అనేది చాలా దుర్మార్గం ఇట్స్ ట్రాష్ అది ఉత్తిది అది ఖర్చు కాదు అందులో కుట్ర ఉంది ఆ కుట్రదారులు ఎవరు తెలుసుకోవాలి అని స్వయంగా పవన్ కళ్యాణ్ గారు ఆఫీస్ నుంచి రావడం అనేది స్వయంగా సినిమాటోగ్రాఫ్ మంత్రి దుర్గేశ్వర్ మారడం అనేది ఇప్పుడు కరెక్ట్ కాదు ఎందుకంటే మిత్రులారా ప్రొడ్యూసర్ కౌన్సిల్ కానీ తెలుగు చాంపరు కానీ అది సినిమా పరిస్థితులు ఒక పాలనా సంస్థలు ఆ రెండు సంస్థలు కూడా బంధు ప్రకటిస్తూ ఇప్పుడు చెప్పలా గోయిందని అని చెప్పారు దట్టు ఇంకో చెప్తున్నా మీకు బంధు అనేది ప్రజాస్వామ్య ఒక బ్రహ్మాస్త్రం ఎవరైనా బంధు ప్రకటించే ముందు సినిమా ఇండస్ట్రీలో అకార్డింగ్ టు నామ్స్ మూడు వారాల ముందుగా తెలియపరచాలి ఇదిగో పాలన ఇష్యూ మీద మేము ఫైట్ చేస్తున్నాం అది ఇంకా కొలిక్కి రాలేదు కాబట్టి మేము బంధు ప్రకటించబోతున్నాం అనే విషయాన్ని నిర్మాతలకు మూడు వారాల ముందు తెలియపరచాలి నామ్స్ ఇట్స్పుల్ మూడు వారాల ముందు తెలియపరిస్తే రిలీజ్ డేట్ ఎవరు తెచ్చుకున్నారో మేము రిలీజ్ డేట్ తెచ్చుకున్నామండి ఇంకో రెండు వారాలు రీచ్ చేస్తున్నామండి అని ప్రిపేర్ అయిన నిర్మాతలను ఇబ్బంది పెట్టకుండా ఉండడం కోసమే మూడు వారాలు తెలియపరచాలి సో జూన్ ఫస్ట్ ప్రకటిస్తే ఒకవేళ జూన్ పన్నెండు అంటే రెండు వారాలు కూడా కాదు కదా ఏ రకంగా మీకు హదార్ వేల మందికి అది వర్తింపు చేస్తుందండి అది కరెక్ట్ కాదు పవన్ కళ్యాణ్ గారి మీద ఎవరైనా కుట్ర పంపుతారు తెలుగు చలనచిత్ర పరిశ్రమలో విశ్వవిఖ్యాత సర్వహమ ఎన్టీ రామారావు గారు భారతదేశంలో ఎన్టీఆర్ మన తెలుగు జాతిని ఖ్యాతిని చేసిన మహనీయుడు యాజ్ ఎ పొలిటీషియన్ యాజ్ లైక్ దిస్ ఎనీథింగ్ ఎల్స్ ఎంత గర్విస్తామో తర్వాత మళ్ళీ మంచి గొప్ప పేరు తోని ఈవేళ జనసేన పార్టీ పెట్టి ఈవేళ డిప్యూటీ సీఎం అయ్యారంటే వీఆర్ ప్రౌడ్ ఆఫ్ ఇట్ మన తెలుగు చిత్ర పక్షి మొత్తం అంత గర్విస్తుంది అది హేచ్ పవన్ కళ్యాణ్ గారు ఆయన సేవలు గుర్తుంచుకోవచ్చు చంద్రబాబు నాయుడు గారికి సెల్యూట్ మేము పవన్ కళ్యాణ్ గారిని ఏ విధంగా కాం కానీ పవన్ కళ్యాణ్ గారు ఆఫీసారంగా కరెక్ట్ కాదు రావడం ఓకే వచ్చింది అనుకోండి ఇష్యూ వస్తే మహాత్మా గాంధీ ఏమన్నాడు ప్రపంచ యుద్ధాలను కూడా చర్చల ద్వారా పోతున్నాడైనా ఒక సీఎం ఒక డిప్యూటీ సీఎంగా మీరు అక్కడ సీఎం చంద్రబాబు నాయుడు గారితో మాట్లాడి అరే హరే మళ్ళీ టాపిక్ మీరు ఎత్తకుండా ఓకే మీ ఇండస్ట్రీ కష్టాల్లో ఉన్నప్పుడు రండి మన సిద్ధం చేసుకుంటా రండి మా రండి అని చెప్పుంటే ఒక పెద్ద నూరు ప్లే ఉంటే ఒక చలనచిత్ర చిత్ర పరిశ్రమ బిడ్డగా మిమ్మల్ని మేము అంత సార్ ఎంత బాగుంటుంది సార్ ఎంత బాగుంటుంది సార్ ఆ పని చేయండి సార్ పవన్ కళ్యాణ్ గారు ఎందుకంటే పర్సెంటేజ్ సిస్టమ్ వల్ల ఇండస్ట్రీ ఇవాళ చాలా మేలు జరుగుతుందండి పర్సెంటేజ్ సిస్టమ్ లేకపోవడం వల్ల ఇండస్ట్రీ సగటు నిర్మాత మొత్తం కొలాప్స్ అయిపోతున్నా రండి ఇవాడు మేము నమ్మండి సార్ వై బికాస్ ఆల్ మాల్స్ పీఆర్స్ మొత్తం ఇలాంటివన్నీ వచ్చేసిన తర్వాత సింగిల్ థియేటర్స్ ఇవాళ ఉనికి లేకుండా పోతుందండి తెలంగాణలో ఐదు వందలు ఉన్న సింగిల్ థియేటర్లు ఇవాళ రెండు వందలు వచ్చి వచ్చేస్తాయి ఆంధ్రప్రదేశ్లో ఐదు వందల పదిహేను సింగిల్ థియేటర్ అలా మూడు వందల పైసీలికి వచ్చాయి సింగిల్ థియేటర్ లేకపోతే యొక్క ప్రేక్షకుల పరిస్థితి ఏంటి ఇవాళ మాల్స్లోని ఆటలోని ఇటువంటి చోటాడు థియేటర్స్లో రేట్స్ ఎంత ఉన్నాయి ఈ ఎంత బీపత్తున్న రేట్స్ ఆడికి వెళ్ళి ఏదైనా పాప్కాన్ తింటేనే ఐదు వందల రూపాయల డ్రింక్ రెండు వందల రూపాయల టికెట్ మొత్తం రెండు వందలు మూడు వందలు ఎలాగా అనుకుంటే సాగటం మా ప్రేక్షకుడు ఎక్కడ సినిమా చూడగలుగుతాడు ఏ రకంగా ఎలా ఈ వాడ భారతదేశంలో సినిమా పరిశ్రమ అనేది సామూహిక వినోదం అలాంటి వినోదాన్ని సగటు మనిషికి దూరం చేస్తుంది వాళ్ళ బికజ్ అప్ పాలసీస్ కాబట్టి సింగిల్ థియేటర్ బతికించుకోవాలి దాని పర్సంటేజ్ సిస్టమ్ కావాలి ఈ పర్సంటేజ్ సిస్టమ్ అనేది ఇప్పటి నుంచి కాదండి నేను ఎందుకు ప్రశ్న పెట్టానంటే సిన్స్ ట్వంటీ ఫైవ్ ఇయర్స్ ది ఇష్యూ ఇస్ గోయింగ్ ఆన్ ఈ పర్సంటేజ్ కావాలని కోడ్లు వాళ్ళు మేము కూడా ఒకటి నేను కూడా ఒకనండి ఆ రోజుల్లో మీరు నమ్మని మిత్రులన్న కిఎల్ నారాయణ గారు ఉన్నప్పుడే పొడిగో అధ్యక్షుడిగా మేము విజ్ఞప్తి చేసాం కాదా సి కళ్యాణ్ గారు విజ్ఞప్తి చేసాం ఉన్నప్పుడు విజ్ఞప్తి చేస్తాం కాలా అలాంటి దశలో మీరు నమ్మండి ఇదే పిలుస్తామని ముందు టెంటర్లు వేశాం అక్కడ ఓ సురేందర్ రెడ్డి గారు ఓ నట్టి కుమార్ గారు ఓ మోహన్ గారు ఓ మెక్క వేణుగోపాల్ గారు నేను ఇంకా అనేక మంది ఈ ఉద్యమాలు చేస్తున్నప్పుడు ఆదిశాశ్వరరావు గారు తమ్ముడు భరద్రాజు గారు కెఎస్ రామారావు గారు చంద్రవారు శ్రీనివాసరావు గారు అచ్చిరెడ్డి గారు కృష్ణారెడ్డి గారు పెద్ద మంది సందీవం ప్రకటించారు ఎన్ని చేసినా ఏమీ కాలా వెళ్ళి స్వయంగా నేను వెళ్ళి రామాయణ గారు రిక్వెస్ట్ నారాయణ నారాయణేజ్ సిస్టమ్ కావాలి అది మంచిది ఈ సిస్టమ్ ఉండకూడదు రెండు సిస్టమ్ ఉండకూడదు అన్నాడు రామాయణ గారు మహానుభాడు అయ్యారు ఆ తర్వాత అల్లు అరవింద్ గారిని రిక్వెస్ట్ చేశాం నారాయణమూర్తి మూర్తి అందరంగా చర్చించుకున్న విషయం కదా ఏది మంచిగా చేద్దామన్నాడైనా కానీ మంచిగా పర్సంటేజ్ జరగల మళ్ళా సునీల్ నారాయణ గారిని రిక్వెస్ట్ చేస్తాం అందరూ ఏం చెప్తాం అదేమేం చేస్తామని ఆడైనా కానీ ఇది మంచి కదా పర్సెంట్ సిస్టమ్ ఇంప్లిమెంట్ కాలా దిల్ రాజు గారిని రిక్వెస్ట్ చేశాం నిజంగా దిల్ రాజు గారు నేను పర్సెంట్ సిస్టమ్కి యాక్సెప్ట్ అన్నాడు అడైనా ఆ డీస్లో కానీ ఫలపరదం కాలా ఆ టైంలో అప్పుడు ఇండస్ట్రీ పెద్ద మహానుభావుడు మా గురువు దాసరి ఇంట్లో మా గురువు గారు కెఎస్ రామారావు గారు తమ్ముడు భరద్వాజ్ గారు నేను సి కళ్యాణ్ గారు అందరం మీట్ అయ్యాం మీట్ అయిన తర్వాత విఎన్ఆర్ నాగేశ్వర డిస్ట్రిబ్యూటర్ ఫ్రమ్ తెలంగాణ పెర్సెంటేజ్ సిస్టమ్ కావాలి ఏ సిస్టమ్ కావాలి ఆక్యుపేషన్ పర్సెంటేజ్ ఫిఫ్టీ ఫిఫ్టీ కావాలి కొందరు ఇలా రకరకాలు మాడుతున్నప్పుడు ఇది తప్పకుండా పేరుతో ముందు పర్సెంటేజ్ సిస్టమ్ పెట్టాలి రెండు సిస్టమ్ ఉండకూడదు లిస్ట్ ఎత్తాలి అనే దాన్ని ముందు తీసుకురండి అని మేము విజ్ఞప్తి చేస్తే మా గురువు దాసనాడు దాన్ని యాక్సెప్ట్ చేశారు బుద్ధి తీసుకుని వెళ్లేరు కానీ బలపడదాం కాలే ఇంప్లిమెంట్ కాలా ల్యాక్ ఆఫ్ ఇండస్ట్రీ పెద్ద చిరంజీవి దగ్గరికి వెళ్ళాం ఇది రైట్ చేశాం విజ్ఞప్తి చేసాం ఎక్కడ శ్రేయసు పెంచుతా అని చెప్పడం మనుషుడు కానీ ఈశుడో కానీ అయినా కృషి చేశాడు మరి పరప్రదం కాలా సో దిస్ ఇస్ ఎ వెరీ బిగ్ ఇష్యూ సిన్స్ ట్వంటీ ఫైవ్ ఇయర్స్ దిస్ పర్సెంటేజ్ సిస్టమ్ కావాలి అలాంటిదివేళ పర్సంటేజ్ సిస్టమ్ కొలు కొట్టే దసరో హరిహరి వీరమాలకి దీనికి ఒక లింకప్ పెట్టి ఏం సంబంధం అండి ఏమీ సంబంధం లేదు ఈ రకంగా దాన్ని చేస్తారని చెప్పి ఈ పర్సెంటేజ్ సిస్టమ్ అనే ఇష్యూని పక్కకు వసేసేసి అరహర వేళ మనం ఫోకస్ చేయడం అంటే ఎంత దోరం ఉండేది అది కరెక్ట్ కాదండి అందుకని నేను పూర్తిగా ఇది ఫీల్ అయ్యే నేను చెప్పడం కోసమే నేను విజ్ఞప్తి చేస్తూ చెప్తూ పవన్ కళ్యాణ్ గారు విజ్ఞప్తి చేస్తున్నా నేను చంద్రబాబు నాయుడు గారు విజ్ఞప్తి చేస్తున్నా దుర్గేష్ గారు విజ్ఞప్తి చేస్తున్నా పవన్ కళ్యాణ్ గారు ఓ మాట చెప్పారు ఇండస్ట్రీ వారు వచ్చి గవర్నమెంట్ ఏర్పాటు వచ్చి పరిగణించవచ్చు కదా మర్యాద పొరగ కలవచ్చు కదా అన్నారు సుభాష్ కలవాలి రాజులు మీరు కలుస్తాం ఒక విజ్ఞప్తి చేస్తున్నాం పూర్వకాలంలో రాజులు రాజుల దగ్గరికి ఏదైనా ప్రజల సమస్య వచ్చిన ధర్మగడ్డ కొడితే లోపలికి వెళ్ళేవారు దాని పోలే రాజులే ప్రజల దగ్గరికి వెళ్ళేవాడు పెట్టేవారు మీ ప్రజలకు ఏ సమస్య రండి చెప్పండి అని అడిగేవాడైనా అక్కడక్కడికి తీర్పు చెప్పేవారు సాల్వ్ చేసేవారు ప్రజలకు మేలు చేసేవాడైనా ఇదిగో మా ఊరికి చెరువు కావాలి మా ఊరికి విద్య కావాలి మా ఊరికి వైద్యం కావాలి లైక్ దిస్ దిస్ లైక్ దిస్ అలాగా కూడా ఇండక్షన్ పిలిసి ఏ రండి మీకు ఏ సమస్యలు ఉన్నాయి నేను ఏం చేయాలి మేము ఏం చేయాలి అని చెప్తే మేము కూడా ఎంత ఆనందపడేవాళ్ళం వండి మేము మీ బిడ్డలు అండి స్టేట్ మేము మీకు ఓట్లు వేసిన వాళ్ళవి మేము లెగ్వాడు మీ బిడ్డలు మేము హూ మస్ట్ బి రెస్పెక్ట్ ది పీపుల్ ది గవర్నమెంట్ సో మై హంబుల్ రిక్వెస్ట్ దయించి ఈ పర్సెంటేజ్ సిస్టమ్ పక్కకి పెట్టేయకుండా ప్రసెస్ సిస్టమ్ అనేది మెయిన్ ఇష్యూ కాబట్టి ఎందుకంటే ఆల్ మాల్స్ ఆక్యుపై టేకింగ్ కార్పొరేట్ సెటప్తో కూర్చుని ప్రైవేట్ సంస్థలు ఏమైతే ఉన్నాయో ఆ కార్పొరేట్ అందరూ కూడా వాళ్ళు ఫిఫ్టీ ఫిఫ్టీ పర్సెంటేజ్ బట్ సింగిల్ థియేటర్కి ఏమైంది సింగిల్ థియేటర్ అందరూ మనవాడు వాళ్ళు ఒక ఫ్యాషన్తో కట్టుకున్నవాడు ఈ తల్లి నమ్ముకున్నవాడు సినిమా అంటేనే తల్లి తండ్రి నిర్మాత తీసేవాడు చూసేవాడు ప్రేక్షకుడు దేవుడు ఇద్దరికి మధ్య సందర్గా చూపించే తల్లి సినిమా సినిమా హాల్ ఓ దేవాలయం ఆ దేవాలయాలు బాగుండాలి ఇవాళ ఎన్ని దేవాలయాలు కళ్యాణ మండపాలు అయిపోతున్నాయి ఎన్ని దేవాలయాలు ఇవాళ మూడు పడిపోతున్నాయి బికాస్ దిస్ సిస్టమ్ కాబట్టి మల్టిపుల్ నేషన్స్ ఈ ప్రైవేట్ కంపెనీస్ ఈ కార్పొరేషన్స్ అందరూ వచ్చేసిన తర్వాత చిన్నచేపను పెద్ద చేప చిన్నమాయని పెదమాయాన్ని బెంగళనాగేంద్రుడు మాయాబాతి లైక్ దేవుడు కాబట్టి చిన్న నిర్మాతని బతికించుకోవాలి సింగిల్ థియేటర్ని బతికించుకోవాలి సేమ్ టైం పర్సంటేజం సిస్టమ్ ఉంటేనే ఇద్దరు బాగుంటారు కాబట్టి ఈ దశలో పవన్ కళ్యాణ్ గారు నేను విజ్ఞప్తి చేస్తున్నా పర్సంటేజ్ సిస్టమ్ ఉంచండి సార్ దాన్ని ఫిలిసే చేయించండి సార్ అది ఎలా చేస్తే బాగుంటుందో ఆలోచన దానికోసం వీటికి పెట్టి సక్సెస్ చేయించండి సార్ ఈ దశలో ప్రొడ్యూసర్ కౌన్సిల్ అని ఫిల్మ్ ఛాంబర్ నేను విజ్ఞప్తి చేస్తున్నాం ఆల్రెడీ మీరు విశాపట్లో మీటింగ్ అయ్యారు ఏ మీటింగ్ చేసుకున్నా సరే ఇరవై ఐదు వేల బట్టి రావణ కాష్టంలో కాలుతున్న ఏ పర్సెంటేజ్ సిస్టమ్ అయితే ఉందో దాన్ని మీరు మళ్ళీ పక్కకి తోసేయకుండా ఏదే దాన్ని అడ్డం పెట్టి దాన్ని మళ్ళీ అడ్రస్ కొట్ చేయకుండా ఆ పర్సంటేజ్ సిస్టమ్ విషయంలో కొలిక్కొచ్చి ఇంప్రూవ్మెంట్ చేసి సగటు నిర్మాతను బ్రతికించండి అప్పుడే మా సినిమా చూస్తారు లేకపోతే ఓటీడీలు చూస్తారండి వాళ్ళ మరాటి సినిమా చూడాలంటే జనం రావాలి జనం రావాలంటే బరుగు పడేసిన వర్గాలు రావండి ఎక్కడ వస్తారండి వాళ్ళ కొంత డబ్బులు పెట్టి ద కాంటమ్ ఆ ఓటీడీలు వస్తాయి చూద్దాంలే ఎన్ని సినిమాలు ఇవాళ బాగా ఆడుతున్నాయండి పర్సెంటేజ్ సిస్టమ్ ఎంత తగ్గిపోయిందండి కాబట్టి సినిమా పథకాలను సగటు నిర్మాత పథకాలను ఎయిటీ పర్సెంట్ ఆఫ్ ఇండస్ట్రీ పథకాలను మరూ కూడా ఉండాలి సరే పర్సెంటేజ్ సిస్టమ్ కావాలి ఆ సిస్టమ్ కోసం పెద్ద రోజులు కృషి చేయాలి ఫిల్మ్ ఛాంబర్ అండ్ ప్రొడ్యూసర్ కౌన్సిల్ ఆ విషయంలో నిర్ణయం తీసుకోవాలి మీరు వెళ్ళండి కలవండి మన డిమాండ్ చెప్పండి పేర్సెంట్ సిస్టమ్ కావాలి ఇంప్లిమెంట్ చేయండి అని విజ్ఞప్తి చేయండి అదే నా విజ్ఞప్తిగా భావిస్తూ ఇంకా రేట్లు చాలా ఇంపార్టెంట్ అండి మీరు నమ్మండి భారతదేశంలో పంతొమ్మిది వందల అరవై ఒకటి తర్వాత థియేటర్లో ఏ రేట్లు పెట్టాలి ఎలా పెట్టాలి భారతీయుల యొక్క తలసరి ఆదాయాన్ని బట్టి జీవన ప్రమాణాలను బట్టి రేట్లు నిర్ణయించినప్పుడు గవర్నమెంట్ ఒక కంపెనీ వేసి ఓ నేల ఓ బెంచి ఓ కుర్చీ ఓ పార్కీన్లై తరగతుకు సృష్టించింది ఈవేళ నేల లేదు బెంచి లేదు ఒకే క్లాసు పెద్ద రెండే క్లాసులు మొత్తం థియేటర్స్ మొత్తం ఆరహంగా చేసేశారు ఓకే రేట్లు అనేది ఏమైతున్నాయో సిస్టమ్ ప్రకారం గవర్నమెంట్ ఏదైనా ఒక రేటు పెడితే ఆ రేట్ని అందరూ కూడా హాండర్ చేయాలి అలాగే హాండర్ చేయకుండా ఈ మధ్య కాలంలో చాలామంది భారీ చిత్రాలు తీసిన నిర్మాతలు వాళ్ళు ఓ వేల కోట్లు పెడుతున్నారు ఓకే హ్యాట్సప్ సెల్యూట్ కెపబుల్టీ ఉంది పెడుతున్నారు మనం గర్విస్తున్నాం సంతోషమే కానీ అలా పెట్టే నిర్మాతలు చాలామంది ఏం చేస్తున్నారంటే మా సినిమాకి చాలా ఖర్చు అయిపోయింది కాబట్టి రిలీజ్ ముందు రేట్లు ఎక్కువ పెంచితే మేము సేఫ్ అవుతాం అని ఒకటి పెట్టడం వల్ల నిజం తమ్ముళ్ళని నిజెక్తున్న ప్రేమగా ఆ రకంగా పెట్టడం వల్ల దాన్ని గవర్నమెంట్ యాక్సెప్ట్ చేయడం వల్ల మామూలు హారం జరగట్లా తగటి చిత్రానికి అలాగే ప్రేక్షకులకు డబ్బు ఎంతమంది దగ్గర ఉంటుందండి